Hi friends, welcome back to our channel. ఈ రోజు మనం చెప్పుకునేది కార్తీక దీపం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా ముందుగా మీకు రీచ్ అవ్వాలంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీప జరిగింది తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కార్తీక్ వచ్చి ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతాడు. ఇక దీప, అది కాదు బావా, అసలు ఆ మనిషి మారుతుంది అని ఎంతగానో ఎదురు చూశాను, కానీ తనలో మార్పు రావట్లేదు అని చెప్తుంది. ఇక కార్తీక్, తాత తిట్టాడు కదా అని అంటే అప్పుడు దీప, అసలు తిట్టడం కాదు బావా, ఆ మనిషిని కొట్టాలి. మామయ్య గారి పెళ్లి గురించి అడిగే హక్కు తనకెక్కడుంది? అసలు మామయ్య మారిపోయాడు, నీకోసం మారిపోయాడు కాబట్టి ఏమనలేకపోయాడు, లేదంటేనా తన సంగతి అప్పుడు చెప్పేవాడు. అయినా కావేరి అత్తయ్యని పిలిచినందుకు నేను చాలా సంతోషపడ్డాను, కానీ ఆ ఆనందాన్ని కాసేపు కూడా లేకుండా చేసింది అని చాలా బాధపడుతూ ఉంటుంది దీప. అప్పుడు కార్తీక్, మరదలా వాళ్ళు అనుకున్నది ఏది కూడా జరగట్లేదు కదా, ఎందుకంటే మా నాన్న ఈరోజు ఇంటికి వచ్చాడు, అదే కాకుండా జ్యోత్స్న ఉండాల్సిన ప్లేస్లో ఆయనే ఉన్నాడు కదా, అదే కాకుండా నువ్వు మార్నింగ్ బిజినెస్కు సంబంధించి ఓ ప్లాన్ చెప్పావు కదా, అందుకే అప్పుడు వాళ్ళకి చెంపదెబ్బ తగిలింది, అందుకే ఇదంతా వాళ్ళు చేస్తున్నారు అని చెప్తాడు కార్తీక్. అప్పుడు దీప, సరే బావా, హోమానికి అందరినీ పిలవమని గురువుగారు చెప్పారు కదా, మరి అది జరిగేలా లేదు కదా అని అంటే అప్పుడు కార్తీక్, జరుగుతాయి మరదలా, కానీ పారు జ్యోత్స్న అలా రెచ్చిపోయి మాట్లాడతారు అని ఎవ్వరు కూడా ఊహించలేదు. ఇక నేను వాళ్ళని అస్సలు వదిలిపెట్టను, తాతని అడ్డు పెట్టుకునైనా సరే వాళ్ళకి బుద్ధి చెప్తాను మరదలా అని చెప్తాడు. ఇక దీప, బావా నువ్వు వాళ్ళకి బుద్ధి చెప్తావని నాకు బాగా తెలుసు, కానీ పాపం మా అమ్మ ఎంత బాధపడుతుందో ఏంటో అని బాధపడుతుంది. అప్పుడు కార్తీక్, అసలు జ్యోత్స్న లాంటి కూతురు ఉంటే ఏ తల్లైనా సరే అలాగే బాధపడుతుంది అని చెప్తాడు. ఇక కార్తీక్ చెప్పినట్టుగానే సుమిత్ర చాలా బాధపడుతుంది. ఏవండి, దాని వయసుకు మించిన మాటలు మాట్లాడుతూ ఉంటే దానికి ఏమనాలి? అసలు అత్తయ్య గారి మాటలు పట్టుకొని అది ఎందుకు పనికి రాకుండా తయారవుతుందండి, అందుకే తనకి వెంటనే పెళ్లి సంబంధం చూడండి అని చెప్తుంది సుమిత్ర. అప్పుడు దశరథ తన తమ్ముణ్ణి కర్రతో కొట్టి చంపాలనుకున్నది జ్యోత్స్నే కాబట్టి కాస్త బాధపడతాడు. కానీ ఆ విషయం సుమిత్రకి తెలిస్తే తట్టుకోలేదు అని నిజం చెప్పలేకపోతాడు. ఇక పెళ్లి సంబంధం విషయంలో తొందరపడకూడదు, ఎందుకంటే ఇంతకుముందు గౌతమ్ విషయంలో కూడా ఏం జరిగిందో నువ్వు చూసావు కదా, అందుకే కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకుందాం అని చెప్తాడు. తర్వాత సుమిత్ర, సరేనండి గురువుగారు విపత్తు అని అన్నారు కదా, ఎవరికైనా ఏదైనా జరిగితే అదే నాకు భయంగా ఉందండి అని ఫీల్ అవుతుంటే అప్పుడు దశరథ, ప్రమాదం ఉంది కానీ దానికి పరిష్కారం కూడా ఉందని చెప్పారు కదా అని చెప్తాడు దశరథ. అప్పుడు సుమిత్ర, అది జరగదండి, అది జరగాలి అంటే అందరూ రావాలి అని చెప్పారు కదా, అసలు ఈ ఇంటి అల్లుడే రానప్పుడు ఇక అందరూ వచ్చినట్టు ఎలా అవుతుందండి అని అంటుంది. ఇక నాన్న కార్తీక్ ఉన్నారు కదా, వాళ్ళే ఏదో ఒకటి చేస్తారు అని దశరథ చెప్తాడు. ఇక సుమిత్ర, జ్యోత్స్న పెళ్లి జరగడం అందరూ చూడాలండి, కానీ గురువుగారు చెప్పినట్టు ఆ దోషం వల్ల ఎవరి ప్రాణమైనా పోతే అని బాధపడుతుంది. ఆ మాటకి దశరథ, సుమిత్ర ఎప్పుడు పడితే అప్పుడు ఇలాంటివి మాట్లాడకూడదు, అయినా ఎవరికి ఏం జరగదులే, నువ్వంతగా భయపడాల్సిన అవసరం లేదు, అనవసరంగా ఆలోచించకుండా రెస్ట్ తీసుకో అని చెప్తాడు దశరథ. ఇక అప్పుడే దీప కాఫీ తీసుకుని వస్తుండే. దశరథ సుమిత్ర హోమం గురించి మాట్లాడుతున్న మాటలన్నీ కూడా వింటుంది. ఇక జ్యోత్స్న గురించి వాళ్ళిద్దరూ చాలా బాధపడుతూ ఉంటారు. అది చూసి దీప కూడా చాలా బాధపడుతుంది. తర్వాత దశరథ దీపను చూసి తను తెచ్చిన కాఫీని సుమిత్రకిచ్చి తాగమని చెప్తాడు. ఇక దీపని పక్కకి రమ్మని చెప్పి, చూడమ్మా, మిగతా వాళ్ళు నిన్ను ఎలా చూస్తారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం నిన్ను కూతురులాగానే చూస్తున్నా. అదే కాకుండా సుమిత్రని కూడా నువ్వు అమ్మలాగా అనుకుంటున్నావని నాకు బాగా తెలుసు. నా కన్న కూతురు కంటే నువ్వే ఎక్కువ ప్రేమని మా మీద చూపిస్తున్నావు. ఈ ఇంట్లో మిమ్మల్ని ఏదైనా ఒక్క మాట అన్నా కూడా మీరేమీ పట్టించుకోరు. అందుకే జ్యోత్స్నని నీ తోబుట్టువు అనుకో. నీ చెల్లి నిన్ను ఒక్క మాట అంటే నువ్వు కోప్పడతావా చెప్పు అని బాధపడుతూ ఉంటాడు దశరథ. ఇక దీప, ఇప్పుడు ఏం జరిగిందని మీరు ఇలా మాట్లాడుతున్నారు? అయినా నిజానికి శ్రీధర్ మావయ్య గారిని చాలా బాధ పెట్టింది ఆ జ్యోత్స్న అని చెప్తుంది. అప్పుడు దశరథ, అవునమ్మా, బావగారిని చాలా మాటలు అన్నారు, కానీ గురువుగారు చెప్పినట్టు ప్రమాదం ఏ రూపంలో వస్తుందోనని సుమిత్ర చాలా బాధపడుతుంది. అసలు ఏం కాదు అని తనకి ధైర్యం చెప్పాను, కానీ నాకు కూడా లోపల భయంగానే ఉంది. అందుకే చెప్తున్నా, నువ్వు నా కన్న కూతురివి కాకపోయినా కూడా సుమిత్ర బాధ్యత నీకు కార్తిక్కి అప్పగిస్తున్నా. ఇక మీరు ఏం చేస్తారో అది చేయండి, కానీ హోమం మాత్రం జరిగేలా చూడండి అని చెప్తాడు. అప్పుడు దీప, బావ నాతో ఓ మాట చెప్పాడు, అదే మాట మీతో చెప్తాను. మనం ఉండగా ఎలాంటి అరిష్టం ఏంటి గడప లోపల కూడా రాలేదు. ఇది మన కుటుంబం, ఈ కుటుంబాన్ని కాపాడుకునే బాధ్యత మనదే అని చెప్పాడు అని చెప్తుంది. అప్పుడు దశరథ, ఇక ఇది చాలమ్మా, వాడు ఒక్క మాట అన్నాడు అంటే ఖచ్చితంగా హోమం జరుగుతుంది, ఇక దీన్ని ఎవ్వరూ ఆపలేరు అని కాస్త సంతోషిస్తాడు. సీన్ కట్ చేస్తే పారిజాతం జ్యోత్స్న దగ్గరకు వస్తుంది. ఈ రోజు నేను అరవడం వల్లే మీ తాత కూడా కాస్త తగ్గాడు, ఇక ఆ కార్తిక్ గాని కూడా కాస్త తగ్గించాలి అని చెప్తుండగానే కార్తిక్ ఎంట్రీ ఇస్తాడు. పారు అని పిలుస్తాడు. అంతే, పారిజాతం గుండెల్లో భయం పుట్టుకొస్తుంది. ఏంటి మనవడా అంటూ విడకారం చేస్తుంది. పిలుపొచ్చింది పారు అని చెప్తాడు కార్తిక్. ఎక్కడి నుంచి అంటుంది. ఇక దర్బార్ నుంచి అని చెప్తాడు కార్తిక్. ఎవరికో అంటుంది పారు. అప్పుడు కార్తిక్, ఎవరికో అంటున్నావేంటి? గర్జన విన్న తర్వాత కూడా పిలుపు వచ్చింది అంటే అది శ్రీ శివనారాయణ గారిది అని అర్థం చేసుకో అని చెప్తాడు. అప్పుడు పారిజాతం, ఆయన సింహం అయితే నేను శివంగి అని విర్రవీగుతుంది. అప్పుడు కార్తిక్, ఆయన ఏదో చెప్తారట అని చెప్తాడు. ఇక పారిజాతం, భయపడాల్సిన రోజులు పోయాయి, నేను ఇప్పుడు ఏం చేశానో నువ్వే చూసావు కదా, ఆయన మీ నాన్నే నా మాటలకు భయపడి పారిపోయాడు, పిల్ల బాదు బచ్చగాడివి నువ్వెంతరా అంటుంది పొగరుగా. ఇక అలా అయితే నువ్వు తగ్గను అంటావు అంతేనా అంటాడు కార్తిక్. అప్పుడు పారిజాతం, తగ్గడం అనేది మా ఇంట వంట లేదమ్మా అంటుంది. ఇక కార్తిక్, సరే అదే మాట తాతకి చెప్పు, ఏం పెద్ద మేడం గారు మిమ్మల్ని కూడా రమ్మని చెప్తున్నారు రండి అని చెప్తాడు. ఇక పారిజాతం, పదవే, ఈ డ్రైవర్ గాడికి కూడా ఈ పీజే పవర్ ఏంటో తెలిసేలా చెయ్యాలి అంటూ చిరాకు పడుతూ చీర కొంగుని తిప్పుకుంటూ శివనారాయణ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక రమ్మని పిలిచారట అని అడుగుతుంది. ఇక శివనారాయణ బయట కారు రెడీగా ఉంది అని చెప్తాడు. దేనికి అంటుంది పారిజాతం. పిలవడానికి. నువ్వు జ్యోత్స్న శ్రీధర్ ఇంటికి వెళ్ళి వాళ్ళని పిలవాలి, రేపు మన ఇంట్లో జరగబోయే హోమానికి వాళ్ళని మీరే పిలవాలి అని చెప్తాడు. ఇక పారిజాతం వాళ్ళు అంటే అని అడుగుతుంది. ఇక శివనారాయణ వాళ్ళు అంటే శ్రీధర్ కుటుంబాన్ని అని చెప్తాడు. ఇక పారిజాతం ఆ రెండో పెళ్ళాన్ని పిలిచి పరువు పోగొట్టుకోవడం అవసరమా అంటుంది. ఇక శివనారాయణకి కోపం మామూలుగా రాదు. పారిజాతం అంటూ బిగ్గరగా అరుస్తాడు. ఇక పారిజాతం చాలా భయపడిపోతుంది. చూడు, ఇది నా ఇంటి క్షేమం కోసం జరిపిస్తున్న హోమం, అందుకే వాళ్ళు రావాలి, ఇది నా నిర్ణయం, నేనైతే పిలిచాను, నువ్వు అవమానించావు కాబట్టి వాళ్ళు రారు, అందుకే నువ్వు జ్యోత్స్న వెళ్ళి వాళ్ళని పిలుచుకొని రండి అంటూ కోపం చేశాడు. ఇక జ్యోత్స్న మేము వాళ్ళింటికి పోవడం ఏంటి తాత అని అడుగుతుంది. ఇక శివనారాయణ గుమ్మంలోకి వచ్చిన మనిషిని దారుణంగా అవమానించారు కదా, అందుకే మీరే వెళ్ళి వాళ్ళ గుమ్మంలోకి వెళ్ళి పిలవాలి అని చెప్తాడు. ఇక పారిజాతం పిలవకపోతే అంటుంది. ఇక నా మాట వినని మనుషులు నాకెందుకు, ఇప్పుడే ముల్లే మూట సర్దుకొని ఇంట్లో నుండి వెళ్ళిపో అంటూ కోపం చేశాడు. ఇక పారిజాతం హడలిపోతుంది. నేను అసలు అనను, అన్నాను అంటే ఖచ్చితంగా చేస్తాను అంటూ కోపం చేయడంతో అప్పుడు పారిజాతం గతంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు శివనారాయణ పారిజాతంని ఇంట్లో నుండి గెంటేశారు కాబట్టి అది తలుచుకొని చాలా భయపడిపోతుంది. ఇక శివనారాయణ ఏం పారు, ఆ ఇంటికి వెళ్తావా లేక ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతావా అంటూ బెదిరిస్తాడు. ఇక పారిజాతం భయపడుతూ ఇవ్వండి, నేను ఆ ఇంటికి వెళ్తే మీ పరువు అని చెప్తుంటే అప్పుడు శివనారాయణ నేను వద్దు అని చెప్పినప్పుడే నాకు తెలియకుండా ఇంటికి ఎన్నోసార్లు వెళ్ళావు కదా, మరి ఆ లిస్టు తారీఖులతో సహా చూపించమంటావా అంటూ కోపం చేశాడు. ఇక ఆగ్నికి ఆద్యం పోసినట్టు కార్తీక్ లిస్టు తెమ్మంటావా పెద్ద సారు అని అడుగుతాడు. అప్పుడు పారిజాతం అరే చిత్రగుప్త నువ్వు ఏ లిస్టు రాయొద్దురా అంటూ దండం పెడుతుంది. అప్పుడు జ్యోత్స్న నేను వెళ్ళను అంటే ఏంటి తాత అంటుంది. ఇక తాత అది మీ గ్రాని బాధ్యత, నీతో వెళ్ళి శ్రీధర్ని పిలిస్తేనే పారిజాతంకి ఇంట్లో మళ్ళీ ఎంట్రీ ఉంటుంది, లేదంటే ముల్లే ముట్ట రెడీగా ఉంటుంది, పట్టుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోవడమే ఆలస్యం అంటూ వార్నింగ్ ఇస్తాడు. ఇక పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా చాలా భయపడిపోతారు. అప్పుడు కార్తీక్ పెద్ద సారు ఆ మూట ఎక్కడుందో చెప్పండి సార్, నేను తీసుకొస్తాను అని చెప్తాడు. అప్పుడు పారిజాతం రేయ్ నువ్వు ఆగరా నాయన అంటూ దండం పెడుతుంది. ఇక శివనారాయణ మీరు వెళ్ళడమే కాదు, వాళ్ళతో మేము వస్తాము అని ఒప్పించాలి, వాళ్ళని ఇక్కడికి మీరే తీసుకురావాలి అని చెప్తాడు. ఇక కార్తీక్ని కూడా రే కార్తీక్ నువ్వే వీళ్ళిద్దరిని అక్కడికి తీసుకుని వెళ్ళు, అక్కడ ఏదైనా తేడా వస్తే పారిజాతాన్ని మాత్రం ఏదైనా గుడి దగ్గర వదిలేసి జ్యోత్స్నని మాత్రమే ఇంటికి తీసుకుని రా అని చెప్తాడు. ఇక కార్తీక్ గుడి దగ్గర ఎందుకు సార్ అంటూ అమాయకంగా అడుగుతాడు. అప్పుడు పారిజాతం రే నాకు అర్థమవుతుందిరా వదిలేరా అంటూ దండం పెడుతుంది. ఇక జ్యోత్స్నని రమ్మని చెప్తే తను రాను అంటుంది. ఎలాగోలా జ్యోత్స్నను ఒప్పించి తన చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్తుంటే అప్పుడు కార్తీక్ తాత ఒకవేళ పారుని దింపాల్సి వస్తే ఏ గుడి దగ్గర దింపమంటావు అని అడుగుతాడు. ఇక పారిజాతం రే ఏ గుడి దగ్గర వద్దురా అంటూ బ్రతిమలాడుతోంది. ఎంకిపెల్లి సుబ్బు చావుకి రావడం అంటే ఇదేనేమో, ఈ ఇంట్లో హోమం నా చావుకి వచ్చింది ఏంట్రా దేవుడా అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక సీన్ కట్ చేసే శ్రీధర్ పారిజాతం అన్న మాటలే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే కాలింగ్ బెల్ మోగుతుంది. వెళ్ళి చూస్తే కార్తీక్ కనిపిస్తాడు. నువ్వేంట్రా ఇలా వచ్చావు, తాత పంపాడా అని అడుగుతాడు. ఇక కార్తీక్ తాతే పంపాడు, కానీ నన్ను కాదు పారుని జ్యోత్స్నని పిలిచి వాళ్ళని అని చూపిస్తాడు. వీళ్ళెవరు అని అడుగుతాడు శ్రీధర్. అప్పుడు పారిజాతం అల్లుడు అని పిలుస్తుంది. ఇక శ్రీధర్ అల్లుడెవరు అని అంటే అప్పుడు పారిజాతం నేనల్లుడు, నీ అత్తగారిని అని చెప్తుంది. ఇక శ్రీధర్ మా అత్తగారు ఏనాడో చచ్చిపోయారు అని చెప్తాడు. ఇక పారిజాతం అల్లుడు నీ కోపం నాకు అర్థమైంది, కానీ నీ మేనకోడలతో మాట్లాడు అని చెప్తుంది. ఇక ఈ అమ్మాయిని నేను ఎక్కడ చూసినట్టు లేదే అని చెప్తాడు శ్రీధర్. అప్పుడు జ్యోత్స్న మావయ్య అని పిలిస్తే ఇక శ్రీధర్ ముక్కు ముఖం తెలియని వారితో మావయ్య అని పిలిపించుకునే అలవాటు నాకు లేదమ్మా అని చెప్తాడు. ఇక కార్తీక్ని ఒక్కడిని మాత్రమే ఇంట్లోకి రమ్మని చెప్పి ఇంట్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ సరేనని చెప్తాడు. ఇక ఇంట్లోకి వెళ్లే ముందు పారు నువ్వు ఈలోపు ఏ గుడి దగ్గర దింపమంటావో ఆలోచించుకో అని చెప్పేసి ఇంట్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న గ్రాని మనం ఇక ఇంటికి వెళ్దాం పదా అని చెప్తుంది. అప్పుడు పారిజాతం ఇంటికి వెళ్తే మీ తాత అన్నంత పని చేస్తాడే, అందుకని పిలవడానికి వచ్చాం కదా, వాళ్ళు ఒక మాట అంటే పడాలే అని నచ్చ చెప్తుంది. ఇక జ్యోత్స్న నువ్వు చెప్పింది కరెక్ట్ గ్రాని, కానీ వీళ్ళందరూ రావాలి అని తాత కోరుకుంటున్నాడు, వీళ్ళు వస్తే మనకు కూడా ఒక రకంగా మంచిదే అని చెప్తుండగానే కార్తీక్ వచ్చి జ్యోత్స్న మాటలైతే వింటాడు. ఇక నువ్వేంటి బావా ఇంత తొందరగా వచ్చావు అని అంటుంది జ్యోత్స్న. అప్పుడు కార్తీక్ ఏముంది, చెల్లికి చిన్నమ్మకి హాయ్ చెప్పాను, ఇక మనం వెళ్దాం పదండి, పారుని ఏ గుడి దగ్గర దింపేసి మనం ఇంటికి వెళ్ళిపోదాం అని జ్యోత్స్న కథ చెప్తాడు కార్తీక్. ఇక పారిజాతం నన్ను ఏ గుడి దగ్గర దింపాల్సిన అవసరం లేదు అని చెప్పేసి జ్యోత్స్నను తీసుకొని ఇంట్లోకైతే వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం దర్జాగా సోఫాలో కూర్చుంటుంది. కావేరిని చల్లగా మజ్జిగ తీసుకురమ్మని చెప్తుంది, కానీ కావేరి అస్సలు పట్టించుకోకుండా అక్కడే ఉండిపోతుంది. ఇక జ్యోత్స్నని కూర్చోమని చెప్తుంది, కానీ అప్పుడు జ్యోత్స్న నన్ను కూర్చోమని చెప్పాల్సింది నువ్వు కాదు గ్రాని, వీళ్ళు అని చెప్తుంది. అప్పుడు శ్రీధర్ ఇంతకి మీరెవరో చెప్పనలేదు, అసలు మీరు ఇంట్లోకి ఎందుకు వచ్చారు అని అడుగుతాడు. ఇక పారిజాతం చూసావా కావేరి, మా అల్లుడికి నేనంటే ఎంత వెటకారమో అంటుంది. ఇక కావేరి ఇక్కడ జరుగుతుంది చూస్తున్నా, అక్కడ జరిగింది కూడా విన్నాను అంటూ బాధపడుతుంది. ఇక పారిజాతం మీ అమ్మ అలాగే అంటుందిలే, కానీ నువ్వైనా మీ వదినని కూర్చోమని చెప్పవే అని స్వప్నని అడుగుతుంటే అప్పుడు స్వప్న వద్దులే, మాకు మీకు ఎలాంటి సంబంధమే లేదు అని చెప్తుంది. ఇక అప్పుడే కాశీ వచ్చి హాయ్ బావా అని చెప్తాడు. ఇక స్వప్నని ఏంటి స్వప్న ఇలా నిల్చోబెట్టి మాట్లాడుతున్నావు, ఇంటికి వచ్చిన మనిషికి కాఫీ ఇచ్చి కూర్చోమని చెప్పాలి కదా అని అడుగుతాడు. ఇక నువ్వైనా మీ అక్కని గుర్తించావురా అని చెప్తుంది పారిజాతం. అప్పుడు కాశీ నేను చెప్పింది మా బావ గురించి అని చెప్తాడు. అప్పుడు పారిజాతం మీ బావే కాదురా, ఇక్కడ మేము కూడా వచ్చాం కదా అని చెప్తుంది. ఇక కాశీ మీరెవరో మాకు తెలియదు అని ముఖం మీద చెప్పేశాడు. ఇక అందరూ కలిసికట్టుగా పారుని జ్యోత్స్నని ఘోరంగా అవమానిస్తూ ఉంటారు. ఇక పారిజాతం నాకంతా అర్థమవుతుందిరా అంటుంది. అప్పుడు కార్తీక్ అలా అయితే వెళ్దామా పారు, ఎలాగో శివాలయం కూడా దగ్గరలోనే ఉంది అంటూ మళ్ళీ వటకారం చేస్తాడు.
గుడి దగ్గర దింపడం ఏంటి బావా అని కాశీ అడిగితే అప్పుడు పారిజాతం, నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు కానీ వాడు అడిగితే మాట్లాడుతున్నావా అంటుంది. ఇక జ్యోత్స్న, మామయ్య మీరు ఆట పట్టించింది చాలు, మా తాతగారు మీ కుటుంబంతో సహా రేపు జరగబోయే హోమానికి రమ్మని పిలిచారు, తాతనే కాదు మేము కూడా మనస్ఫూర్తిగా పిలుస్తున్నాము అని చెప్తుంది. ఇక పారిజాతం కూడా అంతే ప్రేమగా చెప్తుంది. ఇక కార్తీక్ తన మాటలతో మరింత రెచ్చగొడతాడు. అప్పుడు పారిజాతం, రే నీ మాటల వల్ల నాకు గుండెల్లో నొప్పి వచ్చేలా ఉందిరా అంటూ ఫీల్ అయిపోతుంది. చూడలుడు, మేము ప్రేమతో పిలుస్తున్నాము, మీరందరూ ఖచ్చితంగా రావాలి అని శ్రీధర్ కథ చెప్తుంది. అప్పుడు శ్రీధర్ కాలుపై కాలు వేసుకుని దర్జాగా కూర్చుంటాడు. మేము రాము అని చెప్తాడు. ఆ మాటకి పారిజాతం గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది. ఎందుకంటే శ్రీధర్ కుటుంబం వస్తేనే పారిజాతంకి ఇంట్లో ఎంట్రీ ఉంటుంది, లేదంటే గుడి మెట్ల దగ్గరే ఉండిపోవాల్సి వస్తుంది కాబట్టి ఇక అలా చాలా భయపడిపోతుంది. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.